అతి త్వరలో జరగనున్న ఏపీ ఎన్నికల్లో సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా వైసీపీ బరిలో దిగుతుంది. టీడీపీ janasena పొత్తుతో పాటు బీజేపీని కలుపుకొని పోటీ చేయని తహతహలాడుతుంది. వైసీపీని ఓడించేందుకు ప్రతిపక్ష పార్టీలు ఒక్కటే మూకుమ్మడిగా దాడి చేసేందుకు సిద్ధమవుతున్న వేళ మరి ఓటర్లు ఎవరికి పట్టం కడతారో వేచి చూడాలి. ఈ నేపథ్యంలో వైవిధ్యం గల ఏలూరు జిల్లా దెందులూరు ప్రజలు ఏమనుకుంటున్నారు, వారి మనసులో ఏముంది, అసలు ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇస్తారో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. చెప్పండి అమ్మా, రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలుస్తారు?
ఎందుకు గెలుస్తారంటే ఆయన చేసిన పథకాలు ఎన్నో. అయితే ఆ కరోనా టైంలో మా పేదవాళ్ళందరినీ ఆదుకున్నది జగన్మోహన్ రెడ్డి గారేనండి. అందువల్ల ఆయన మళ్ళీ కూడా సీఎం గారు అవ్వాలని మేము అందరం కూడా కోరుకుంటున్నాము. ఇంకా జగన్మోహన్ గారు ఇచ్చినటువంటి హామీలు మా అన్నీ కూడా ఈ 4 సంవత్సరాల్లో నెరవేర్చడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలకు గత ప్రభుత్వంలో అయితే రుణమాఫీ చేస్తానని చెప్పి chandrababu నాయుడు 4 సంవత్సరాలు అయిపోయినా కూడా రుణమాఫీ చేయలేదండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీల్లో రుణమాఫీ అనేది ఆసరా చేస్తానని చెప్పి జరగడం జరిగింది. 4 సంవత్సరాల్లో కూడా ఫస్ట్ విడత, రెండో విడత, మూడో విడత, ఇప్పుడు నాలుగో విడత కూడా వేయటం జరిగింది. అది రుణమాఫీ వల్ల జనం కూడాను ఎంతగానో సంతోషపడుతున్నారు. తర్వాత కరోనా టైంలో కూడా ఉచిత బీమాని, తర్వాత ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్లో ఉచిత వైద్యాలు అన్నీ కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు పేదవారిని ఎంతో విధంగా ఆదుకున్నారు. అందువల్ల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు సీఎం కావాలని మేము కోరుకుంటున్నామండి. అందరి అభిప్రాయం కూడా అదే సార్. మాకు
chandrababu నాయుడు గారు మీ భవిష్యత్తుకి నాది గ్యారంటీ అన్నారు. నిజంగా chandrababu నాయుడు గారు మీ భవిష్యత్తుకి నిజంగా గ్యారంటీ ఉందంటారా?
అసలు ఆయన భవిష్యత్తుకే గ్యారంటీ లేదండి, ఇంకా మా భవిష్యత్తుకి ఏమి ఇస్తాడండి chandrababu నాయుడు? మా సీఎం గారే మాకు గ్యారంటీ అండి మా భవిష్యత్తుకి.
ఇప్పుడు మహిళలకు సంబంధించి ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటారో అంతమందికి 15,000 రూపాయల అమౌంట్ వేస్తానని చెప్పి చెప్తున్నారు. అది నిజంగా నమ్మొచ్చు అంటారా?
అవన్నీ ఉట్టి మాటలండి. ఇప్పుడు ఆయన మళ్ళీ ఆయనకి ఎలక్షన్ వస్తుంది కాబట్టి ఎలక్షన్లో గెలవాలన్న ఉద్దేశంతో అబద్ధాలు చెప్తున్నాడు. ఆ అబద్ధాలు నమ్మటానికి మేము ఎవరూ సిద్ధంగా లేమండి. మా జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి అమ్మఒడి అని, తర్వాత వైఎస్ఆర్ చేయూత అని, అలాంటి కార్యక్రమాలు ఎన్నో కూడా మాకు ఆరోగ్యశ్రీలో ఇప్పుడు నా భర్త ఉన్నాడండి, మా ఆయనకు వచ్చి 50 సంవత్సరాలు అయితే స్పెసిరిమన్ సొసైటీలో మాకు పెన్షన్ వస్తుందండి. మా ఆయన గారికి వచ్చి నెలకి 3,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాడు. అదేవిధంగా నాకు వైఎస్ఆర్ చేయూత అండి, 18,750 రూపాయలు నాకు వైఎస్ఆర్ చేయూత వస్తుంది. తర్వాత మా మనవడు ఉన్నాడండి మా ఇంట్లో, మా మనవడికి అమ్మఒడి కూడా వస్తుందండి. అలాంటి హామీలు మాకు ఎన్నో ఉన్నాయి. కానీ chandrababu నాయుడు వచ్చి ఏం చేస్తాడండి? ఆయన భవిష్యత్తుకి ఆయన హామీ లేదండి, ఇంకా మాకేమి ఇస్తాడు మా భవిష్యత్తుకి?
ఏమ్మా చెప్పమ్మా, నీకు పెన్షన్ అందుతుందా?
వస్తుంది అందుతుంది అమ్ములు, పెన్షన్ అందుతుంది, 3000 ఇస్తున్నారు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారంటారా?
తేలిగ్గా తేలిగ్గా గెలిచాడు. నాయ పరిపాలన చేస్తున్నాడు. ఎందుకు గెలవండి ఆయన? ఎవరో దుర్మార్గంగా ఆయన ప్రతి ఒక్కరు కూడా బాబు కోసం త్యాగం చేస్తున్నారు. చాలా సంతోషం.
చాలామంది అందరు కలిసి ఆయన ఓడగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజం
లేదు నాయన, అదేం జరగకూడదు, జరగదు, జరగకూడదు. మేము నాయన ఆ జనాన్ని చూసి ఒక్కొక్కరు వచ్చినా గెలిచిపోతాడు బాబు. ఎవరో ఎంతోమంది అక్కడ అక్కక్కడ కోట్లాది జనం వచ్చారు. ఆ జనం చాలరా ఏతాకి సోతాకొస్తారు, ఏతాకొస్తారు. వేసిన నోటిగా సరిపోద్ది. ఆడింగలు అయ్యి కూడా బోడి మంది డబ్బు తీసుకుని ఆటికయ్యారు. మరి తిరతాలు తీసుకొని ముండ్రాలు తీసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు తీసుకుంటున్నారు. ఆయన గురించి ప్రతి ఒక్క నేను రోజు ప్రార్థన, ఆయనకి ప్రార్థన, ఇప్పుడే ప్రార్థన చేసి వస్తున్నాను. జగవంత జగన్ బాబుకి మీరు కాపాడుతుంది ప్రభు, మీరే రక్ష. ఆయన నాకేమన్నా ఆయన ఉన్నాడా? ఆయన కాపాడాలి, మేమంతా కాపాడతాం. నాకు కావాలి ఆయన మాకు.
ఆయనే మళ్ళీ సీఎం అంటారా?
ఇప్పుడు ఆయనే ఆయన ఎవరు అక్కడ ఆయనే. ఓ ఆడు వీడు బోడు మంది చీ వాళ్ళు చెల్లుకు దుర్మార్గం, దాన్ని కూడా తెచ్చుకోకూడదు. ఏ తనతో తాడుబట్టిన దూరం చేసుకుని ఎవరి కోసం చేపం చేస్తుందంటే జ్ఞానం ఎక్కర్లే అన్నట్లేదా? తల్లికి పుట్టలేదు ఆవిడే, అది చేయొచ్చా తాడుబట్టినండి? ఏమో తల్లి, ఆ తల్లి కాపాడాలి.
జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లె తిడుతుంది కదా అలాగా.
ఎందుకు తిడుతుంది ఆయన? జ్ఞానంతో తిడుతుంది, మంచి మనుషులతో తిడుతుంది, మంచి ఆలోచన తిడుతుంది, గడ్డిలో మట్టి తింటుంది. మంచి అమ్మ తింటే అయ్యో నా తమ్ముడితో వాడు నేను తిన్నాను వండాను, తమ్ముడు సాయం చేయాలి, తమ్ముడితో వాడు వండాను అంటే ఆమె పని చేయదు.
అన్నయ్య.
ఏమో దుర్మార్గురాలు గాలితో దీపం పెడుతుంది. అది గెలిచిరా, ఆమె గెలిచిరా అంట. ఎందుకు గెలిచేది? గెలవదు గెలవదు గెలవదు. ఆవిడ నేను అంటున్నాడు. ఆయన గెలుస్తాడా? ఆయన గెలవడు, ఎవడే గెలవడు. గిరిధాత చేసుకుని నేను గెలుస్తా అంటున్నాడు ఇంకొక ఆయన. ఎవరు మహానుభావే,
ఓకే.
ఆయన తప్పితే ఎవరు గెలవను ఆయన. దేశం అంతా కూడా ఆయనే కావాలంటున్నాడు. ప్రతి ఒక్కరికి కాదు. ఎవడో ఒకటి రెండు పోయినా
మరి సినిమా హీరో pawan kalyan నేను గెలుస్తానని చెప్తున్నాడు.
జరగలే. అసలు మాట మాట్లాడు ప్రశ్న చెప్పడు కదా, అసహనం కదా ఆయన ఉంటే. ఆయన pawan kalyan ఆ కళ్యాణ్ ఆడు.
మనతో మాట్లాడడానికి మరి కొంతమంది మహిళలు ఉన్నారు. అమ్మ చెప్పండి అమ్మ, రేపు రానున్న ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
మా జగన్ బాబు గెలుస్తారండి.
ఎందుకని ఆయన గెలుస్తారు అనుకుంటున్నారు?
ఆయన కొన్ని ఎన్నో మేలు చేశారండి. ఆయన కొన్ని చేయూత, ఆసరా, కిరాణా కొట్లు, మేకల లోన్లని చాలా అభివృద్ధి చేశారండి. రేషను డిపోకి అన్నీ ఇచ్చారండి. పిల్లలు కూడాను బూట్లు, పుస్తకాలు అవి కొనటం, విద్యా దీపం అవి ఇచ్చారండి. అవి జగన్కే వేస్తామండి మేము ఓటు, ఆయనే గెలిపిస్తామండి.
అంటే ఒక పక్కన pawan kalyan, chandrababu నాయుడు వాళ్ళంతా వచ్చి మీకు మంచి చేస్తాం, మహిళలు చాలా మంచి చేస్తాం అని చెప్తున్నారు.
మేము ఎన్ని చేసినా ఆయనకి వేయమండి, ఎన్ని చేసినా మేము వేయమండి. ఆయన మాకు నీడని ఇచ్చారు, ఇళ్ళు ఇచ్చారు, అన్నీ ఇచ్చారండి. మాకు ఎన్నో అవకాశాలు ఇప్పించారు ఆయన. ఎన్నో మాకు రుణాలు, మాకు కిరాణా కొట్లు, వ్యాపారాలు చేసుకోమని, చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకోమని ఎన్నో ఇచ్చారండి. మాకు ఎన్నో ఉపాధి కలిపారండి. ఆయన కోసం మేము ఖచ్చితంగా జగన్కే వేస్తామండి ఓటు. ఆయన మేము గెలిపిస్తామండి. ఆ pawan kalyan కూడా మాకు ఏనాడు రాలేదు, మా గుమ్మకాడ రావద్దు, మేము వేయమండి అసలు. ఆ chandrababu నాయుడు కూడా ఆడు కూడా వేయమండి. మమ్మల్ని ఎస్సీలు అందరినీ ఆయన లేపారండి జగన్ గారు. లేని వాళ్ళందరినీ లేపాడండి, నీడని ఇచ్చాడు.
చదువులేని వాళ్ళు కూడా ఇవాళ ఉద్యోగాలు చేసుకుని బతుకుతున్నారు. ఆయన ద్వారా ఎన్నో ఉద్యోగాలు జాబులు చేసి బతుకుతున్నారు. అదండి.
సరే, మీరు చెప్పండి అమ్మా, chandrababu నాయుడు గారు నేను గెలిస్తే ఉచిత బస్సు, సంవత్సరానికి 3 గ్యాస్ బండ్లు ఇస్తానన్నారు, అది ఏమన్నా నమ్మచ్చు?
అవన్నీ ఉత్తిదే, అవన్నీ ఉత్తిదే. ఇచ్చినా ఈ పైన అనవసరం. మాకు chandrababu నాయుడు మాకు వద్దు అంతే. ఆడు 10 సంవత్సరాలు చేశాడు, ఏం చేయలే.
ఏ పథకాలు ఏమైనా అందుతున్నాయి మీకు ఏమన్నా?
chandrababu నాయుడు వల్ల ఏ పథకాలు లేవు. 10 సంవత్సరాలు ఉన్నాడు కానీ ఏ పథకాలు లేవు. ఏదో ఏలేడు వెళ్ళిపోయాడు అంతే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలిచారు కదా, మీకేమైనా సంక్షేమ పథకాలు కానీ ఏమైనా అందినాయా?
అందినాయండి. కొట్టు కొట్టే మాకు 10,000 అందినాయి. నెల నెల కట్టుకొని వడ్డీ లేని డబ్బులు. డ్వాక్రా తరపున చాలా అందినాయి. లక్షలు లక్షలు మా రుణమాఫీలు చేశారు. పిల్లలకి బీటెక్ చదివేటప్పుడు, బీఈడి చదివేటప్పుడు, వాళ్ళ నాన్నగారు ఫస్ట్లో ఉన్నప్పుడు ఫీజులు అవి తగ్గించారు. అవన్నీ జరిగినాయండి మాకు. ఉపాధి మొత్తం జరిగింది మా ఇంట్లో పిల్లలకే.
పెన్షన్లు కూడా బాగా అందుతున్నాయమ్మా?
పెన్షన్ ప్రస్తుతానికి లేదండి. అంటే మాకు ఆధార్ కార్డు తప్పు అవుతుంది వల్ల ఇంకా ఇచ్చారు కానండి, మాకు ఇంకా రాలే అది.
ఓకేనా.
మా పెన్షన్ కూడా ముసళ్ళందరికీ ఇస్తున్నారు కండి, మాకు ఇచ్చేది ఏముంది? ఇంటికి వచ్చేస్తున్నారు, రేషన్ ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఐదు చాలండి, ఇంకేం కావాలండి మాకు? లేకపోతే chandrababu నాయుడు అక్కడికి వెళ్ళేవాళ్ళు, బియ్యం వదిలేసుకునేవాళ్ళు, మేము వెళ్ళేవాళ్ళం కాదు, తెచ్చేవాళ్ళు లేక.
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు అనుకున్నారా?
మాకు జగన్మోహన్ రెడ్డి మాకు కావాలి, ఆయన సీఎం అవుతాడంటే నేను చెప్తున్నానుగా. సీట్లు 2-3 తక్కువైనా కానీ ఆయనే వస్తాడు.
చెప్పండి, ఇప్పుడు రానున్న ఎన్నికల్లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారు?
మాకు జగన్మోహన్ అవుతేనే బాగుంటుంది అనుకుంటున్నామండి. జగన్మోహన్ రెడ్డి వచ్చినాకే మేము గతంలో నాకు 60 సంవత్సరాలు ఇదివరకే chandrababu టైంలో 65 సంవత్సరాల దాకా పెన్షన్ ఇస్తున్నారు. నాకు 60 సంవత్సరాలకి వచ్చేసింది పెన్షన్. నా ఇంటికి నాకు గృహానికి కూడా కరెంటు బిల్లు 200 యూనిట్లు వస్తుంది. నాకు వాళ్ళకి కూడా కరెంటు బిల్లు లేదు, ఉచిత బియ్యం ఇస్తున్నారు. మాకు అంతకంటే ఇంకా ఆ ప్రభుత్వమే కావాలని కోరుకుంటున్నామండి.
నేను వస్తే ఇంకా పెన్షన్ పెంచుతాను.
అవన్నీ ఉత్తుత్తి మాటలు గతంలో ఇప్పుడు అన్నారు ఆ మాటలు, రుణమాఫీ అన్నారు, అయ్యి అన్నారు, ఇవి అన్నారు, ఏమీ చేయలేదు అసలుకి. అందులో ఎస్సీ వాళ్ళు ఉంటేనే మాకు ఇది అన్నట్టు మాట్లాడేటప్పుడు ఎస్సీ వాళ్ళు పుడితే తప్పు అన్నాడు. ఇంకా అంతకంటే ఆడి మాకు ఏం చేయగలడు chandrababu?
ఇప్పుడు మీకు పెన్షన్ ఎంత వస్తుంది?
3000 వస్తుందండి నాకు, 2 సంవత్సరాలు మటు వస్తుంది. ఇప్పుడు నాకు 63 సంవత్సరాలు, ఇంకా ఆడైతే ఇంకా 5 సంవత్సరాలు ఉండాలి, ఇంకా 3 సంవత్సరాలు ఆగాలి. కానీ నాకు ఇప్పుడే ముందు వస్తుంది కనుక ఇంకా
అంటే రానున్న ఎన్నికల్లో మీ మద్దతు ఎవరికి?
జగన్మోహన్కి వేస్తామండి.
చెప్పండి, రైతు పరంగా మీకు ఏ రకంగా ఈ గవర్నమెంట్ ఉపయోగపడింది?
రైతులకి గిట్టుబాటు ధరలు ఇచ్చారు. మొన్న వరదలు వచ్చినాయి. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా రైతుని ఎక్కడ పడితే అక్కడ రైతు భరోసాలు ఏర్పాటు చేసి అక్కడ విఏల్ని పెట్టి అక్కడ విఏలతోటి రైతు కొనుగోలుదారుని ఏర్పాటు చేసి మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే కనుక ఈ రైతులు అనేవాడు చాలా బాధపడేవాడు. అసలు ఇది వరకు చాలా బాధపడ్డారు, చాలా రుణమాఫీ అన్నారు, అయ్యి అన్నారు, ఇవి అన్నారు, రైతులు చాలా మోసం చేశాడు chandrababu నాయుడు. chandrababu నాయుడు వస్తే కనుక భవిష్యత్తు ఉండదు ఇంకా ఎవరికీ కూడా. రైతులు అనేవాడు చాలా నష్టపోతాడు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రాబట్టి ఆయన ప్రతి ఒక్క రైతు కూడా ప్రతి ఒక్క కరోనాలో కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎక్కడికక్కడ కూడా రైతు భరోసాలు ఏర్పాటు చేసి అక్కడ ప్రతిదీ కూడా విఎల్ ద్వారా ప్రతి పని చేశారు.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల పొలం చేశారు? ఎంత ధాన్యం మీరు గవర్నమెంట్ నుంచి కొనుగోలు జరిగింది?
నాది 2 ఎకరాలు చేశానండి. నేను చేశాను. మా బాబాయ్ వాళ్ళది కూడా 2 ఎకరాలు ఉంది. మా బాబాయ్ వాళ్ళది కూడా వాళ్ళకి కూడా ఎటువంటి మొన్న కుప్పలు తడిసిపోయినాయండి. కుప్పలు తడిసిపోయినాయి. పొలం మీద ఉన్న బళ్ళు కూడా నా ఫ్రెండ్ది కూడా కుప్పలు తడిసిపోయినాయి. వాళ్ళకు కూడా అసలు ఎటువంటి నష్టం లేకుండా వాళ్ళు గట్టెక్కారు ఈరోజు. లేకపోతే కనుక అదే చంద్రబాబు నాయుడు ఉంటే కనుక ఎప్పుడు కొనలేడు, ఇంకా దాన్ని ఎవడ కొనలేడు, ఇంకా ఇది వెనక్కి పంపించేసేవారు. కానీ దళారులకి ఎవరికి కూడా అందనివ్వకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని మనీ కూడా డబ్బులు కూడా వారం రోజులలోపు పడిపోయినాయి అందరికీ. ఈ అసలు ఎవరికి కూడా నష్టం జరగలేదండి. అసలు ఈ పాలనలో కూడా ఎవరికి నష్టం జరగలేదు. రైతు అనేవాడు ముందలా బాగుపడ్డాడు.
సరే, ఈసారి జగన్మోహన్ రెడ్డి వారు ఒక్కరే పోటీ చేస్తున్నారు. అటువైపు చంద్రబాబు నాయుడు, అటు pawan kalyan, బీజేపీ కూడా పొత్తుపడి మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి మీద పోటీకి సిద్ధమవుతున్నాయి. ఈ పోటీలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఎవరిని చెప్పుకున్నా కానీ, చంద్రబాబు నాయుడుని చెప్పుకున్నా కానీ, pawan kalyan ఏంటంటే అసలు ఆ స్టేటస్ ఏంటి అసలు అతని దగ్గర ఏమీ లేదు. అసలు తనకి ఎవరు తనకి ఏంటంటే ఏదో మెంటల్గా ఏదో చేస్తున్నాడు తప్ప తనకి ఏమీ లేదు. ఈ చంద్రబాబు నాయుడు అంటారా అయిపోయింది, సీన్ అయిపోయింది. ఇక సీన్ అయిపోయింది. తన ఒక కొడుకుని ఎమ్మెల్యేని సీఎం అని చేయాలని చూస్తున్నాడు. కానీ అవన్నీ ఇంకా జనాలు అన్నీ అమాయకులేం కాదు, అన్ని జనాలు కూడా చూస్తున్నారు. సీఎం మట్టుకి జగన్మోహన్ రెడ్డి గారే.
మనతో మాట్లాడుకుంటే కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి వివరాలు తెలుసుకుందాం. అమ్మ చెప్పమ్మా, రానున్న గవర్నమెంట్లో ఏ గవర్నమెంట్ వస్తే మీరు బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ మామయ్య
ఎందుకని?
నాడు నేడు అన్నీ మార్చాడు. మాకు కావాల్సినవి అన్నీ ఇచ్చారు. షూ అని, ఐఎఫ్పి ప్యానల్స్ అని, 8th class tabs మాకు ఇచ్చారు. మళ్ళీ 9th class మాకు అన్నీ కావాల్సినవి అన్నీ చెప్పారు. అన్నీ చేసినందుకు మళ్ళీ జగన్ మామయ్య వస్తారు.
అంటే ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్ ఎంత డెవలప్మెంట్ బాగుందమ్మా?
బాగుంది సార్, అన్నీ బాగున్నాయి. మళ్ళీ జగన్ మామయ్య వస్తే ఇంకా డెవలప్ అవుతాయి అని కోరుతున్నాం.
చెప్పండి, మీరేం చేస్తుంటారు?
నేను delivery.comలో కొరియర్ సర్వీస్ చేస్తూ ఉన్నానండి. కొరియర్ సర్వీస్లో చేస్తానండి.
ఇప్పుడు రానున్న ఎలక్షన్లో ఏ పార్టీకి పట్టం కట్టే అవకాశం ఉందంటారు?
వైసీపీ గెలుస్తుందండి, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారండి. మళ్ళీ మళ్ళీ సీఎం ఆయనే అవుతాడండి. ఆయన చేసే పనులను బట్టి ఆయనే సీఎం అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయండి. ఆయన అన్న టార్గెట్ కూడా రీచ్ అవ్వచ్చండి, రీచ్ అవుతారు. ఆయన అన్న టార్గెట్ రీచ్ అవుద్దండి. ఆయన చేసే పనులన్నీ బాగానే ఉన్నాయి. ఆయన కూడా జనాలు బాగానే చూసుకుంటున్నారు. మొన్న ఇక్కడ మా ఏలూరు దగ్గరలో మా ఆఫీస్ దగ్గరలోనే మీటింగ్ పెట్టారండి. మీటింగ్ పెడితే జనం లక్షలాదిగా వచ్చారు, బాగా మాట్లాడారు. మీటింగ్ కూడా బాగా చాలా చాలా బాగా సక్సెస్ఫుల్ అయిందండి.
బాగా చేస్తున్నాడండి ఆయన. ఆయన పాలన బాగుందండి.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే నేను కూడా మంచి భవిష్యత్తు ఇస్తానని చెప్తున్నారు ఆయన.
ఏం భవిష్యత్తు ఇస్తాడండి? ఇంతకుముందు 14 సంవత్సరాలు చూసాం ఆయన్ని. ఏం చేశాడు? ఏమీ చేయలేదు. ఆయన ఉండగా వర్షాలు పడేవి కాదు, ఎవరికి ఏం చేయలేదు ఆయన, ఎవరికి ఏం చేయలేదు. చేస్తే వాళ్ళ వర్గానికి ఏమైనా చేసాడేమో కానీ జనాలకి ప్రజలకి అసలు ఏమో ఏం చేయలేదు. ఆయన చేసింది ఏమీ లేదు. ఆయన పేరు చెప్పుకుంటాకి ఒక పథకం లేదండి. ఏ పథకం అన్నా చెప్పుకుని వెళ్ళమనండి, ఏమీ చెప్పుకోలేడు. ఏ పథకం లేదు. అన్నీ చేసింది జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ నాన్న చేసేవాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడండి. మళ్ళీ ఆయనే గెలుస్తాడండి.
మరి ఇప్పుడు వైఎస్ షర్మిల కూడా రాజశేఖర రెడ్డి బిడ్డే కదా, ఆవిడ కూడా ఎలక్షన్లో పోటీ చేయడానికి సిద్ధమైంది. మీ సపోర్ట్ మీరు ఎవరు తెలియజేస్తారు?
ఆ మొహం ఆమె ఏం గెలుస్తుందండి? చచ్చిపోయిన పార్టీని ఆమె ఏం బతికిస్తుంది? ఆమె ఏం, ఆమె వల్ల ఏం కాదండి. ఆమె ఏం గెలిపించలేదు, ఆమె గెలవదు, ఏమీ అవ్వదండి. జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడండి. మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడండి.
ప్రతి ఫస్ట్ తారీఖు మీకు అందుతుందా లేదా?
అంతుందండి. మేము తెల్లారక ముందే మా తలుపు తట్టి ఇస్తున్నారండి. అది
అంటే నేను చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను కూడా పెన్షన్ పెంచి వృద్ధులు కూడా ఆదుకుంటానని హామీ ఇస్తున్నారు. నిజంగా నమ్మొచ్చు అంటారు అన్నమాట?
నమ్మతాకి లేదండి, నమ్మతాకి లేదండి. ఇప్పుడు జగన్ గారు ఇచ్చే పెన్షను చక్కగా అందుతుందండి మాకు నెల నెలకి. అది
రానున్న ఎలక్షన్లో ఏ ఏ ఏ పార్టీ గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు?
నా ఉద్దేశం అయితే జగన్ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం రాదండి. ఎన్ని పొత్తులు పెట్టుకున్నా సరే ఏ ఊళ్ళు గెలరు, జగన్ తప్ప ఏ ఊళ్ళు. ఎందుకంటే మాలా మాది క్రిస్టియన్స్ అంతా ఆయనకి వేస్తామండి. అది
నీ భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు గ్యారంటీ ఇస్తారంటున్నారు. నిజంగా ఆ గ్యారంటీ మీరు నమ్మొచ్చా?
ఏమ నమ్ముతారు దాన్ని? ఆయన జగన్ నమ్ముతామండి, అంతేగాని ఆయన నమ్మమండి. అది.
చెప్పండి, రానున్న గవర్నమెంట్లో టీడీపీ జనసేనతో కలిసి బీజేపీ కూడా పొత్తు పెట్టుకుని పోటీ చేయడానికి సిద్ధపడుతున్నాయి. ఈ ప్రతిపక్ష పార్టీలు జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాయంటారా?
ఎవరు అంతమంది వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఇంటికి కూడా పీకలేరు. ఇదే chandrababu, pawan kalyan, బీజేపీ ఎవరు వచ్చినా సింహం సింగిల్ వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టార్గెట్ why not 175, దానికి ఎవరు తిరిగి చూసే అవసరం లేదు. ఎవరైనా చేసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు. మా అందరూ మగోళ్ళలాగా ఎంతమంది వచ్చినా సింగిల్ సింహం సింగిల్గా వచ్చినట్టుగా నేను చెప్తున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు మీకు అన్ని సంక్షేమమైన పథకాలన్నీ అందుతున్నాయా లేదా?
అన్న, ఈ రోజుల్లో ప్రతి ఇంటికి, ప్రతి పేదవాడికి అమ్మబడి, చేయూత, డాక్టర్ రుణమాఫీ, ఆటో వాళ్ళకి ఇది మొత్తం 10,000 రూపాయలు ప్రతిదీ వేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే టీడీపీ ప్రభుత్వంలో ఎవరు వేస్తారన్నా మా భవిష్యత్తు మా జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మేము ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తాం, గెలిపించుకుంటామని కోరుతున్నాం.
ఇప్పుడు ఆయన మీ భవిష్యత్తు గ్యారంటీ ఇస్తున్నాడు కాబట్టి నిజంగా నమ్ముతారా నమ్మరా మీరు?
అన్న, ఆయన భవిష్యత్తు చూసుకోమనన్న, మా భవిష్యత్తు మా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకుంటారు.
మా భవిష్యత్తుకి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ముందే వేసేసారు, పునాది వేసారన్న. దీనికి వచ్చి ఇప్పుడు మా భవిష్యత్తు ఆయన చూసేదన్న. అంతకుముందు 14 సంవత్సరాలు చేసినప్పుడు ఏం పీకాడన్నా ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం పీకాడన్నా? ఇప్పుడు వచ్చి మా భవిష్యత్తు ఆయన చేస్తామన్నా. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారన్న మాకు. ప్రతి పేదవాడికి, ప్రతి ముస్లింకి, అవ్వాతాడికి అందరికీ ప్రతి ఇంటికి 1 తారీఖు పెన్షన్ ఇచ్చేస్తున్నారన్న. ప్రతి ఇంటికి ప్రతి తల్లికి వేసేస్తున్నారన్న, అకౌంట్లో అమ్మఒడి వేస్తున్నారన్న. ఇంకేంటారు మా భవిష్యత్తు చూసేది? జగన్మోహన్ రెడ్డి గారు చూశారు కన్నా. ఇంకా అలాగే ఈ షర్మిల గారు కొంచెం చూసుకుని అన్నయ్యనే ఉండాలి. కానీ ఎవరో ఇచ్చిన బిస్కెట్లు కాసిపడి congress ప్రభుత్వం ఏం చేసిందన్న? షర్మిల గారు మరి జగన్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరిస్తుంది? ఆమె చూసుకోమన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఎన్ని చేసుకున్నా, ఎవరు ఏమి చేసేదన్న. సింహం సింగిల్గా వస్తుందన్న, కుక్కలో గుంపులు వస్తాయి అన్న.